అరే మిత్రమా, ఇలాంటి ఆర్థిక మోసాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. మాజీ MLA డిజిటల్ అరెస్ట్ షాక్, 31 లక్షల రూపాయలు కొట్టేసి పరారైన సైబర్ ముఠా. కర్ణాటకలో డిజిటల్ అరెస్ట్ మోసాలు పెరుగుతున్నాయి. సామాన్యులు మాత్రమే కాకుండా చదువుకున్నవారు, సమాజంలో పలుకుబడి ఉన్న వ్యక్తులు కూడా ఈ బారిన పడుతున్నారు. తాజాగా బీదర్ జిల్లా ఔరద్ నియోజకవర్గ మాజీ MLA గుండప్ప వకీల్, బీజేపీ కూడా సైబర్ నేరగాళ్ల ఉచ్చుకు చిక్కాడు. ఆగస్టు 12 నుంచి 18 వరకు 8 రోజుల పాటు మానసిక వేధింపులతో అతడిని బెదిరించి 30,99,000 రూపాయలు దోచుకున్నారు. బెంగళూరు సీసీబీ సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆగస్టు 12న వకీల్ ఫోన్కు సీబీఐ అధికారి అని చెప్పుకున్న వ్యక్తి కాల్ చేశాడు. మనీ లాండరింగ్ కేసులో జీ ఎంటర్ప్రైజెస్ వ్యవసాయికి నరేష్ గోయల్ అరెస్ట్ అయినప్పుడు అతడి వద్ద వకీల్ బ్యాంకు అకౌంట్ వివరాలు, ఏటీఎం కార్డు దొరికాయని ఆరోపించాడు. ఎక్కడా అరెస్ట్ చేయవచ్చంటూ హెచ్చరించాడు. కాసేపటికి మరొకరు డీసీపీ అని కాల్ చేసి వ్యక్తిగత, ఆస్తి వివరాలు తీసుకున్నాడు. తర్వాత డిజిటల్ అరెస్ట్ ప్రకటించారు. మరుసటి రోజు వీడియో కాల్లో నకిలీ కోర్టు న్యాయమూర్తి చూపించి నమ్మించారు. ఫేక్ జడ్జి వకీల్ను నిర్దోషిగా పేర్కొంటూ ఒప్పందంపై సంతకం చేయమని ఆదేశించాడు. సెక్యూరిటీ డిపాజిట్ కింద ఆర్టీజీఎస్ ద్వారా 10 లక్షల రూపాయలు బదిలీ చేయమని చెప్పారు. దర్యాప్తు తర్వాత తిరిగి వస్తుందని హామీ ఇచ్చారు. 8 రోజుల్లో పలు దఫాలుగా 30,99,000 రూపాయలు బదిలీ చేయించుకున్నారు. డబ్బు తిరిగి రాకపోతే మోసపోయినట్లు గ్రహించి ఫిర్యాదు చేశాడు. ఈ మోసాలు కర్ణాటకలో పెరుగుతున్నాయి. ఇటీవల విజయపూర జిల్లా షరియా మదార్ కూడా డిజిటల్ అరెస్టుతో 30 లక్షల రూపాయలు కోల్పోయాడు. మొత్తం 61 లక్షల రూపాయలు. జూన్లో బెంగళూరులో 70 ఏళ్ల రిటైర్డ్ గవర్నమెంట్ ఉద్యోగి 38 లక్షల రూపాయలు కోల్పోయాడు. 2025లో కర్ణాటకలో 5000 డిజిటల్ అరెస్ట్ కేసులు, 500 కోట్ల రూపాయలు నష్టం. పోలీసులు ఫేక్ సీబీఐ, ఎడ్ అధికారులుగా వాట్సాప్ వీడియో కాల్స్తో భయపెట్టి డబ్బు బదిలీ చేయించుకుంటున్నారని హెచ్చరిస్తున్నారు. జాగ్రత్తలు, సూచనలు. డిజిటల్ అరెస్ట్ అనేది మోసమే. సిబిఐ, ఎడ్, పోలీసు అధికారులు వాట్సాప్ వీడియో కాల్స్తో అరెస్టు చేయరు. అనుమాన కాల్స్ వచ్చినప్పుడు స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్ళండి. మనీ లాండరింగ్ అరెస్టు గురించి చెప్పుకుంటే స్పందించవద్దు. ఓటీపీ, ఆధార్, బ్యాంక్ వివరాలు షేర్ చేయవద్దు. డబ్బు బదిలీ చేయమని ఒత్తిడి చేస్తే వెంటనే 1930కు కాల్ చేయండి లేదా సైబర్ క్రైమ్ గోవ్లో ఫిర్యాదు చేయండి.
రెగ్యులర్గా బ్యాంక్ స్టేట్మెంట్లు చెక్ చేసుకోండి. అనుమాన ట్రాన్సాక్షన్లు ఉంటే బ్యాంకుకు రిపోర్ట్ చేయండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఆన్ చేసుకోండి. వాట్సాప్, బ్యాంకు యాప్లలో భద్రతా సెట్టింగ్లు ఉపయోగించండి. సీనియర్ సిటిజన్స్, ప్రముఖులకు ముఖ్యంగా అవగాహన కల్పించండి. హెల్ప్ లైన్ 14567 ఉపయోగించండి. ప్రభుత్వ పథకాలు, లోన్లు అధికారిక వెబ్సైట్లలో మాత్రమే చెక్ చేయండి.